హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో అమరావతి నిర్మాణంపై చంద్రబాబు సంచలన నిర్ణయం అండి. సో మరి ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ప్రపంచంలోనే అతిపెద్ద భూసేకరణ ప్రాజెక్టు అమరావతి అని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తెలిపారండి. సచివాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన రాజధాని అమరావతిపై శ్వేతపత్రం విడుదల చేశారు. ఇది ఏ ఒక్క రాజధాని కాదు, యావత్ ప్రజలందరిది, యావత్ రాష్ట్ర ప్రజలందరిది అని తెలిపారు. ప్రతి తెలుగు బిడ్డ అమరావతి నాది అని గర్వంగా గుర్తించాలి అని చెప్పుకోవాలన్నారు. ఇక కొత్తగా ప్రణాళికలు ఏమీ లేవు, పాత వాటిని కొనసాగిస్తూ నిర్మాణం చేస్తామని చెప్పారు. అమరావతి అనేది ఆ కాలంలో ప్రముఖ నగరము. రాష్ట్ర విభజన జరుగుతుందని, అమరావతి రాజ్ రాజధాని అవుతుందని ఎవరూ ఊహించలేదు. రాజధానికి అమరావతి పేరు పెట్టాలని రామోజీ గ్రూప్ సంస్థ రామోజీరావు గారు అయితే సూచించారని చెప్పారు. అమరావతి పేరును క్యాబినెట్లో వంద శాతం అంగీకరించారు. ప్రతి గ్రామం నుంచి మట్టి తెచ్చి, మట్టి నీరు తెచ్చి అమరావతిలో ఉంచాము. యమునా నది నీరు, అలాగే పార్లమెంటు మట్టిని ప్రధాని మోదీ తెచ్చారు. దేశంలోని ప్రముఖ దేవాలయాల పవిత్ర జలాల మట్టి తెచ్చాము. ఆ పవిత్ర జలం మట్టి మహిమ అమరావతిలో ఉంది. అందుకే అమరావతిని ఎవరు కదిలించలేకపోయారు అని చెప్పారు. రాష్ట్రంలో ఎటు చూసినా సమదూరంలో అంటే సమాన దూరంలో ఉన్న ప్రాంతం ఇది. రాష్ట్ర భవిష్యత్తును ఆకాంక్షించే ఎవరైనా అమరావతిని రాజధానిగా ఒప్పుకోవాల్సిందే అని చెప్పారు. విజయవాడ, గుంటూరు మధ్య రాజధాని ఉండాలని శివరామకృష్ణ కమిటీ కూడా చెప్పింది. హైదరాబాద్ను అభివృద్ధి చేసిన అనుభవం నాకుంది. తొమ్మిదేళ్లలో సైబరాబాద్ ప్రాంతాన్ని అభివృద్ధి చేశాం. కృష్ణానది నుంచి నీళ్లు తెచ్చి సైబరాబాద్కు ఇచ్చాం అని చెప్పారు. ఇరవై తొమ్మిది వేల మంది రైతులు మూడు ముప్పై నాలుగు వేల నాలుగు వందల ఎకరాల రాజధాని కోసం అయితే ఇచ్చారు. రైతులు ఇచ్చిన భూమికి ఏటా పరిహారం చెల్లించాం. పదేళ్ల వరకు పరిహారం ఇస్తామని రైతులకు చెప్పాం. రైతు కూలీలకు కూడా పరిహారం ఇచ్చాము. రైతులు ఇచ్చింది ప్రభుత్వ భూమి కలిపి మొత్తం యాభై మూడు వేల ఏడు వందల నలభై ఐదు ఎకరాలు సమకూరింది. రాజధాని నిర్మాణానికి నడి మధ్యనే ఉండాలని ఆనాడు ప్రతిపక్ష నేతగా జగన్ చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చాక జగన్ ఏం చేశారో ప్రజలు చూశారు. దేశంలో ఏ నగరానికి లేని సౌలభ్యత అమరావతికి ఉంది. ఇన్ని కిలోమీటర్ల రివర్ ఫ్రంట్ ఎక్కడా లేదు. ఒకవైపు గోదావరి, మరోవైపు కృష్ణానది, రెండు నదుల అనుసంధానంతో ఎప్పుడూ ఫ్రెష్ వాటర్ అందుబాటులో ఉంటుంది అని చెప్పేసి ఈ మేరకు చంద్రబాబు తెలియజేశారు ఫ్రెండ్స్.